హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా ఈవినింగ్ అయితే ముగ్గు వేసుకుంటున్నానండి. నాకు చాలా ఇష్టం. వచ్చిన ఒక రెండు మూడు ముగ్గులైనా కూడా అలా వేసుకుంటూ ఉంటాను. సో టైం దొరికినప్పుడల్లా ముగ్గు అయితే వేసుకుంటానండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా వేసుకుంటాను నేను, ఇంకా అలవాటు అయింది అలాగా. సో సింపుల్ గా ముగ్గు అయితే వేసేసుకున్నాను. మన వీడియోలో ఈరోజు మంచి రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి పిల్లల కోసం. క్యారెట్ పొటాటో ఫ్రై అయితే చేశాను. ఇంకా పిల్లల కోసం rasam అయితే పెట్టాను. వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూడండి. సో ముగ్గు అయితే ఇలా వేసేసుకొని ఇంకా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు కదా, వాళ్ళ కోసం అయితే స్నాక్స్ ఇంక ఈరోజు ఏం చేయలేదండి, ఆల్రెడీ చేసి పెట్టిన ఉన్నాయి కదా. సో రాగి జావ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే వాళ్ళకి రాగి జావ ఇచ్చేస్తాను. తర్వాత ఇంకా ఆకలేస్తుందంటే ఇంకా చేసిన స్నాక్స్ ఉన్నాయి కదండి, మిక్సర్ ఏదో ఒకటి పెడుతూ ఉంటాను. ఇంకా నాకైతే చాలా హెడేక్ గా ఉందండి, అందుకనే టీ పెట్టుకుంటున్నాను. అస్సలు రెగ్యులర్ గా తాగనండి, ఎప్పుడైనా హెడేక్ గా ఉంటేనే టీ తాగుతాను. వన్స్ మనకి టీ గానీ అలవాటైంది అనుకోండి మానడం చాలా కష్టం అన్నమాట. నేను ఆల్రెడీ ఫేస్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే బెల్లం అయితే ఇలా కట్ చేసి పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్ లో. నేను నాకు యూజ్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది అనమాట. పిల్లలు రాగి జావలోకి ఎక్కువ బెల్లం వేసుకుని తింటారండి, నేనైతే మజ్జిగ వేసుకొని తాగుతాను. సో వాళ్ళ కోసం ఇప్పుడు బెల్లం అయితే వేసి రాగి జావ అయితే చేసేస్తున్నాను. ఇంకా టీ కూడా రెడీ అయిపోయిందండి, టీ తాగేస్తున్నాను. అసలు విపరీతమైన హెడేక్ అండి అసలు ఈవినింగ్ అయితే. సో స్ట్రాంగ్ గా కొంచెం అల్లం ఎక్కువ వేసుకుని టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా తాగుదాం అనుకుంటున్నాను, వెంటనే వీడు వచ్చేసాడు. ఇంకా నన్ను క్వశ్చన్స్ తో చంపేస్తాడు అనమాట. ఏదో క్వశ్చన్ వేస్తూ ఉంటాడు నాకు అలాగా. ఇంక ఇక్కడైతే అన్న చెల్లెలు ఇద్దరు ఏదో డిస్కషన్ పెట్టుకుంటున్నారు. వీడేమో భూమికి వార్నింగ్ ఇస్తున్నాడు అనమాట, బ్యాగ్ చింపేసావా అని చెప్పేసి తిడుతున్నాడు. వీడేమో తప్పు చేస్తే ఒప్పుకోడండి, భూమి మాత్రం ఏ పని చేయొద్దంటే ఆ పని చేస్తుంది. సో వాడికి కోపం వస్తుంది అనమాట. సో వాడు కొడుతూ ఉంటాడు. కొట్టొద్దు నాన్న అని ఎంత చెప్పినా కూడా అసలు అమ్మో, భూమి కూడా అంతేనండి, అసలు చాలా విసిగిస్తుంది, మనం వద్దని పని చేస్తూ ఉంటుంది. సో వాళ్ళిద్దరు అలా ఉంటారనమాట. ఇంకా వాళ్ళిద్దరికి హోంవర్క్ అయితే ఇచ్చాను. హోంవర్క్స్ ఏమి ఇవ్వలేదు స్కూల్లో, ఎందుకంటే ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా. సో అదే రాయమని చెప్పేసి వాళ్ళకైతే వర్క్ అసైన్ చేసి వచ్చాను. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నానండి. ఇవన్నీ ఫోల్డ్ చేసేసి ఎక్కడొక్కడ పెట్టేసిన తర్వాత పిల్లల్ని అయితే బయట తీసుకొచ్చాను. ఒక వన్ అవర్ పాటు బయట ఆడిపిస్తానండి. ఇంకా అలాగా ఎలా ఇంట్లోనే ఉంటే విసుగ్గా ఉంటుంది కదా. సో వన్ అవర్ మాత్రం ఖచ్చితంగా డైలీ బయట అయితే కూర్చుంటాము. ఇంకా వాళ్ళని ఆడిపించేసిన తర్వాత లోపల తీసుకెళ్ళిపోయాను. సిక్స్ ఓ క్లాక్ అయితే నేను వంట స్టార్ట్ చేసేస్తానండి. పిల్లలు త్వరగా నిద్రపోతారు కదా వాళ్ళు. సో అందుకని ఫస్ట్ అన్నం పెట్టేశాను, చారు కూడా పెట్టేశాను. ఆ చారు ఆ ఈరోజు కర్రీ చాలా బాగా కుదిరినాయండి, పిల్లలు చాలా బాగా తిన్నారు.
rasam ఏంటంటే యాజ్ యూజువల్ ఎప్పుడు పెట్టినట్టే పెట్టానండి. టమాటోస్ కొంచెం ఎక్కువ వేసి చింతపండు తక్కువ వేసేసి అందులో పసుపు, ఉప్పు, కారం, ఇంకా వెల్లుల్లిపాయలు దంచి వేసాను, ధనియా పొడి, జీలకర్ర పొడి, మిరియాలు దంచి వేసాను, కరివేపాకు వేసి అవన్నీ బాగా స్మాష్ చేసిన తర్వాత వాటర్ అయితే వేసి స్టవ్ పైన పెట్టేశానండి. సో rasam అయితే కాగుతూ ఉన్నాయి. ఈలోపు పొటాటో క్యారెట్ ఫ్రైకి అయితే నేను వెజిటేబుల్స్ కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది కదా అని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నానండి. వాళ్ళు మళ్ళీ నిద్రపోతారేమో అని అదొక టెన్షన్ నాకు. తొందరగా స్టార్ట్ చేయొచ్చు, కానీ వీళ్ళు బయట ఆడుకుంటుంటే వాళ్ళు వదిలేసి నేను లోపలైతే ఉండలేనండి. నాకు టెన్షన్, వీళ్ళు ఏం చేస్తుంటారు, పరిగెడుతూ ఉంటారు కదా, వెహికల్స్ వస్తూ ఉంటాయి. సో ఇంకా వాళ్ళు అలా చూసుకుంటూ ఉండిపోతాను. వాళ్ళు ఇంక ఇంట్లోకి వెళ్దామమ్మా అన్నప్పుడు తీసుకొస్తాను అనమాట నేను. అప్పటి వరకు ఆడిపిస్తాను అలాగా. ఇంక ఈ రెసిపీ అయితే చాలా ఈజీ అండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయాలని చెప్తానండి, అంత బాగుంది. పిల్లలు ఉండేవాళ్ళు నిజంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, వాళ్ళు ఖచ్చితంగా మీకు కాంప్లిమెంట్స్ ఇస్తారనమాట. సో ఇలా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువే అవసరం లేదు. అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటున్నానండి నేను. సో తాలింపు అయితే వేసుకోవాలి, అందులో వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి పప్పులన్నీ కూడా. ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి టూ వేసుకున్నాను. ఇంక మనం ఇందులో కారం పొడి ఏమి యాడ్ చేయమండి, స్పైసీ అంతా మనకి పచ్చిమిర్చి ఎండుమిర్చిలోనే ఉంటుంది. సో ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్. మరీ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది మనకి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, జస్ట్ హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఫ్లేవర్ బాగుంటుందండి, పిల్లలు తినడానికి ఇష్టపడతారని వేసాను. అలా వేసిన తర్వాత నేనైతే ఒక టూ పెద్ద క్యారెట్స్ కట్ చేసుకున్నాను, రెండు పొటాటోస్ మీడియం సైజ్ అయితే కట్ చేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మూత అయితే పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు మనం అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టూ మినిట్స్కి ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. అంటే అడుగు అంటుకోకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. మా పిల్లలకైతే ఈ రెసిపీ చాలా ఇష్టం అండి. లంచ్ బాక్స్లోకి నేను చేస్తూ ఉంటాను నేను, అంటే వాళ్ళు ఈజీగా తినేసేవే కదా, వాళ్ళకి చేసి పెట్టాలి. డిఫరెంట్ రెసిపీస్ ఏవైనా కూడా నైట్ టైమే నేను ట్రై చేస్తానండి. నేను దగ్గరుండి పెట్టేలా చూసుకుంటాను. లంచ్ బాక్సెస్ మాత్రం వాళ్ళు తినేవే పెడతాను నేను. సో ఇలా అయితే మూత తీసి టూ మినిట్స్కి ఒకసారి మనం కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్కి చక్కగా మనం స్మాష్ చేస్తే బంగాళదుంప మెత్తగా ఉడిపోవాలన్నమాట. అప్పుడు మనం పసుపు ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంతేనండి, మనం ఇందులో ఇంకేం స్పైసెస్ యాడ్ చేయము. మనకి స్పైసీనెస్ అంతా పచ్చిమిర్చి వల్లే వస్తుంది. పిల్లలు ఎక్కువ స్పైసీ కూడా తినరు కదండి, అందుకని నేను పచ్చిమిర్చి ఒకటే వేసాను. కారం మీకు నచ్చితే వేసుకోండి, కానీ ఇలా అయితే ఈ ఫ్లేవరే చాలా బాగుంది. సో పసుపు ఇంకా ఉప్పు అయితే వేసి బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టకూడదండి. మనం ఎప్పుడైతే ఇవి యాడ్ చేసామో ఇంకా మూత పెట్టకూడదు, ఎందుకంటే సాల్ట్ యాడ్ చేస్తే మళ్ళీ వాటర్ బయటకు వస్తుంది కదా. సో ఇప్పుడైతే ఇలా కలుపుకుంటూ ఉండాలి. టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే మనకి రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా దించే ముందు అయితే కొత్తిమీర వేసుకోండి, లేదంటే ధనియాల పొడి వేసుకోండి. నేను కొత్తిమీర లేదని చెప్పి ధనియా పొడి అయితే వేసాను. ఫ్లేవర్ బాగుంటుందండి, ట్రై చేయండి. సో ఇలా అయితే ఇంకా ధనియా పొడి యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ ఆగి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోయింది. పిల్లలకి హ్యాపీగా పెట్టేయచ్చు. నేనైతే చారు పెట్టాను కదా, సో చారు అయితే కాగిపోయినాయండి. ఇప్పుడు దానికైతే తాలింపు వేసుకుంటున్నాను. మనం అయితే ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. ఎండుమిర్చి వేయలేదండి, ఎందుకంటే నేను రసంలో కొంచెం కారం ఎక్కువ వేసాను, ఇంకా మిరియాలు కూడా దంచి వేసాను కదా, వాళ్ళు స్పైసీ ఎక్కువ అవుతుందని చెప్పి ఎండుమిర్చి వేయలేదు. సో కరివేపాకు అయితే వేసుకున్నాను. తాలింపులో పసుపు వేసుకోండి, rasam కలర్ చాలా బాగుంటుంది. నేను ఇంక ఇందులో అయితే వెల్లుల్లిపాయలు ఏమి వేయలేదండి, ఆల్రెడీ రసంలోనే వేసేసాను దంచేసి. సో ఓన్లీ ఈ తాలింపు వరకు పెట్టుకున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత మనం అంతేనండి, ఇంకా rasam అయితే ప్రిపేర్ అయిపోయింది. మనం ఇలాగే కాకుండా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా మనం దంచుకొని వేసుకుంటే చారులో ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుందండి. నేను ఫాస్ట్గా చేయడం వల్ల అన్ని పొడులు యాడ్ చేసేసాను, ధనియా పొడి, జీలకర్ర పొడి అలా వేసేసాను. ఈసారి మీరు చేసుకునేటప్పుడు ఇవన్నీ దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది rasam. అంటే మిరియాలు కూడా యాడ్ చేసి దంచుకొని వేసుకోండి. చూసారా, మన చారు అంతా ఇలా తాలింపులో వేసుకున్నాక లాస్ట్లో మిగిలినంతా పక్కన పెట్టేయచ్చు. తాలింపు వేసుకున్న వెంటనే మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి. తాలింపు ఫ్లేవర్ అంతా rasam పట్టుకొని మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా నేనైతే పిల్లలకైతే వడ్డించేస్తున్నాను. ఇంక ఇక్కడ కర్రీ వేస్తున్నాను కదండి, సో వాళ్ళకి కరివేపాకు, పచ్చిమిర్చి, మిరపకాయలు ఏమి పడకుండా వేయాలన్నమాట. ఒకవేళ పడ్డాయి అనుకోండి ఇంకా భూమి ఏడుపు స్టార్ట్ చేస్తుంది. గౌతమ్ కూడా అంతే. సో వాళ్ళకి అవన్నీ తీసి నేను నీట్గా కలిపిస్తే వాళ్ళు స్పూన్ వేసుకుని తింటారనమాట. చేత్తో కూడా తింటారండి, కానీ rasam రైస్ కదా, సో స్పూన్తో తినేస్తారు. ఏమైనా కర్రీ రైస్ అయితే కలిపిచ్చేస్తాను, అప్పుడు చేత్తో తినేస్తారు బాగానే. నేను వంట చేసే లోపు నా దగ్గరకు ఒక టెన్ టైమ్స్ వచ్చి ఉంటారు గౌతమ్, భూమి. అమ్మ అయిపోయిందా పొటాటో కర్రీ, ఎప్పుడు ఎంతసేపు చేస్తావమ్మా అని అడుగుతున్నారు. వాళ్ళకి చాలా ఇష్టం ఈ రెసిపీ. ఇంకా అలా అటు ఇటు తిరుగుతూ నన్ను అడుగుతూ ఉన్నారు అనమాట, విసిగిస్తూ ఉన్నారు.
మా పిల్లలైతే చాలా బాగుందని కాంప్లిమెంట్ అయితే ఇచ్చారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.